నాకు నీకు అలవాటే కదా రాజా కొత్తగా బాధెందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలి అని బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం ఆ మర్చిపోవడం సరదా మరి మాకు సరదా కాపోతే ఈ బతి పరిపేవట్రా ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా ఏ స్పెషలిస్టు ఏవి చేయలేడు అందరి చేతులు ఎత్తేసారు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకి ఎంతే రే ఎక్కడైనా నీ ఇలాంటి మతి మార్పు దొరికితే చప్ప పెట్టకుండా లేపు నడిపో ఇక నీకు పిల్లని ఎత్తకుండా నా కాదు నేను ఎత్తుకున్నానా నా పిల్ల అవుద్దు పెళ్లి వద్దు ఇంకా జీవితంలో ఎవరైనా మంది చూసానంటే నీ మీదొట్టే హలో రే ఎక్కడున్నా పది నిమిషాల్లో పాతిక సార్లు చేసావరా వస్తా పాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాతు డాన్స్ అవ్వడమే అన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదులే కానీ ముందు ఎక్కడికి రా అమ్మాయి బ్లడ్ ఉన్నదా ఐడి ప్రూఫ్ ఓకే నాతో రండి హలో ఎక్కడున్నారా తొందరగా రారా నీకు దండం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా తీసుకో బాటిల్ ఎక్కడ పంపించా ఏ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా అదేంట్రా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో మళ్ళీ ఎవరో తేలేసారు ఎక్స్క్యూజ్ మీ సార్ పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకుంటా అక్కడ రోడ్ మీద ఏం చేయాలండి మర్చిపోయాడు రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పదా అదిగో చూడండి ఎవరతను ఇతని ఇప్పటికి ఇప్పుడు సెటిల్ చేయండి లేకపోతే పోలీస్ స్టేషన్ కదా చిన్న దెబ్బ కదా లైట్ తీసుకోండి సార్ లేదా లైట్ తీసుకోండి బంపర్ మొత్తం కొట్టేసి తీడబ్బులు సరే సార్ ఎంత ఇమ్మంటారు ఇరవై వేలు బంగారు హలో ఎవరు సార్ మీరు మార్నింగ్ హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా బ్లడ్ ఇచ్చాను ఇచ్చాను అయితే థ్యాంక్స్ చెప్దామని చెప్పావు కదా ఇంకా పెట్టేమా ఒక నిమిషం మీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది అదే వచ్చి తీసుకుంటాలే అదే చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యాను కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అది పెట్టవమ్మా ఏం ఫిక్స్ అయ్యారు మనకే ఫిక్స్ అయ్యారు ఎంత పదిహేను వేలు సార్ ఎల్లవా నా దగ్గర పదివేల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు దగ్గర పూర్చి నేనే డబ్బులు ఇచ్చాను మామూలు వ్యక్తివి కాదు చాలా గొప్పోడవి ఏంటి నీలో నువ్వే మాట్లాడేసుకుంటున్నావు

కుడి చేత్తో సహాయం చేస్తే ఏడన్ చేయకు తెలియకూడదు అంటారు ఆ పద్ధతి ఫాలో అయిపోతున్నాడు అనమాట చాలా గొప్ప వ్యక్తిని కలిసావే వాళ్ళ నేను నిన్న కలిసాలే ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటోండి వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా డిస్టర్బ్ అయ్యి కడుపులో తిప్పేస్తోంది అయినా నువ్వు ఇలా ఫోన్ లో థ్యాంక్స్ అది చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టేమో రే పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా ఏమిటి అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు నాన్న కలిసి చెప్తా బయలుదేరి బయలుదేరమ్మా నీ హెల్ప్ అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కనపడింది తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు మాలంటే జీవితాలతో ఆడుకుంటావు సార్ నేను ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డు నా దగ్గర ఉందని ఈ నర్స్ ఎవరు బాబు తగ్గింది నర్సా నర్సా మాట్లాడు హాస్పిటల్ వచ్చిచ్చేసే సార్ ఈ రోజు రాలేదు రోడ్ నెంబర్ లో కూచిపూడి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడ నేను అడే వస్తున్నాను వచ్చి తీసుకుంటా తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనాన్ని పిలవట్లేదు రాకపోతే ఉండని ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోడానికి అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను బయటికి వచ్చి చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎక్సైట్ అవుతుంది ఏంట్రా నర్సుకు నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరి అలివి చెప్పేద్దేమో అదా ఏడ్ చేయలే నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో సబ్ ఒకసారి లెఫ్ట్ చూడండి ఆ చూసా నేను వెళ్తా ఐడి ఈ డ్రెస్ ఏంటి పార్ట్ టైం జాబా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ నువ్వు బ్లడ్ వేస్ట్ కాలేదు అనమాట పైకి చూస్తున్నారు ప్రేయర్ చేస్తా పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియల్లీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక్కడ నుంచి కలిసే కదా ఉంటాం వాట్ డు మీన్ ఐ మీన్ మంది బ్లడ్ రిలేషన్షిప్ కదా తొందరగా విడిపోమంటున్నాను అంటున్నాను మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు మహానుభావులా ఎక్కడ ఉన్నారు ఉన్నారా మీరు మరి బైదవే ఇఫ్ యూ డోంట్ మైండ్ రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా అదే డాన్స్ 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 సారీ కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడొచ్చి చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే దసా తమ్ముడు తెస్తా రే నాకు తెలియకుండా నీకు తమ్ముడే కొన్నాడు అంటే డాడీ ఏమైనా చనిల్లు ఆ చిన్న తమ్ముడే మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారుగా ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన నైస్ నేమ్ క్లాస్కి టైం అవుతుంది ప్లీజ్ కట్ ఓకే బాయ్ కాదు అమ్మాయి క్యారీ వేను అసిస్టెంట్ మేకప్ మేను హెయిర్ డ్రెసర్ సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా తీయట్ల మా రక్తం తాగడం మా బాబు తొడలు కొంచెం లావండి డాన్స్ చేస్తే కడ్రా కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తోడబ్బా కాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా ఆ తమ్ముడా నీ తమ్ముడులా ఉన్నాడు కందిపప్పు తొంభై ఐదు రూపాయల కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే ఏంటి రేటు నాన్సిలు మాట్లాడతాడు సార్ తండ్రి ఒక్కడే తల్లుడు వేరే మేనేజ్ చేయండి చెప్పుకున్నాను తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను నాకు కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యమా అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా సౌజన్యా అప్లికేషన్ ఫామ్ తీసుకురా ఏదోడు పెడతా లేరా మా ఇద్దరి మధ్య నువ్వు చూడకు లవర్స్ ఉండరు డ్రెస్ మార్చుకొచ్చి

మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జీహెచ్ఎంసీ చెత్తలో పాడేసిన చిత్తు కాగితం ఈ తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుకునేవాడు అన్నా వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా సారీ రా సారీ అడుక్కునే వాళ్ళు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు వాడిని కరెక్ట్ గా సాన పెడితే మైకిల్ జాక్సన్ రేంజ్ కదుగుతాడని చూడలేని గుట్టి జనవరి మైకిల్ జాక్సన్ అంటూ చచ్చిపోయేవాడు ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం కానీ లోపల ఆటను ఎంకరేజ్ చేయలే అందుకేరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబట్టడం కోసం అండగా పుట్టారు అంటే యాక్షన్ ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది ఆ లోపాన్ని పాపంగా చూడకండి ఆ పాపాన్ని శాపంగా మార్చకండి పని లోపల నీ లోపాన్ని కూడా అడిగేసుకో సెట్ అయిపోద్ది యువర్ రైట్ అడుక్కునేవాడిగా పుట్ట విడితప్పు కాదు కానీ వాడికి చచ్చిపోతే అది విడితప్పే విడితప్పు కాదు నాతో నా తప్పు మా కర్మ ఆ తప్పు నేను జరగనివ్వను వీడికి ఆశ్రయం ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో